అధికార పార్టీ ఇచ్చే పథకాలు అర్హులైన లబ్ధిదారులకి ఏ ఒక్కటి అందలేదని పలువురు వైసీపీ కార్యకర్తలు ఆరోపించారు. 5 ఏళ్లుగా జెండాలు మోసి నాయకుల చుట్టూ తిరిగినా తమకి ఏ ఒక్క పథకం ఇచ్చిన దాఖలాలు లేవని వాపోయారు. తమకి న్యాయం జరుగుతుందన్న ఆశతో జనసేన పార్టీలో చేరామన్నారు. దుర్గేష్ ని భారీ మెజారిటీతో గెలిపిస్తామని అంటున్న వైసీపీ నాయకులతో మా ప్రతినిధి అంచిబాబు మరిన్ని వివరాలు అందిస్తారు.
నిడదవోలు నియోజకవర్గంలో కందుల దుర్గేష్ రాకతోటి ఒక్కసారిగా నియోజకవర్గంలో ఉన్న వైసీపీ రోజు రోజుకి ఖాళీ అయిపోతుందని చెప్పొచ్చు. ఈరోజు ఏకాదశి మంచి రోజు కావడంతో దుర్గేష్ ఆధ్వర్యంలో సుమారు 500 మంది పైచిలకు నియోజకవర్గ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి చెందిన కార్యకర్తలు ఆయన సమక్షంలో జనసేనలో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం జనసేన కార్యాలయంలో అయితే మాత్రం ఈ యొక్క కార్యకర్తలు అలాగే వైసీపీ నుంచి వచ్చిన నాయకులతోటి చాలా హడావిడిగా ఉందని చెప్పొచ్చు. మొత్తానికి ఓవరాల్గా చూసుకుంటే కనుక నియోజకవర్గంలో అడుగుపెట్టినాటి నుంచి కూడా దుర్గేష్కి ఇక్కడ జననీరాజన లభిస్తున్నాయని చెప్పొచ్చు. ఇక్కడ ప్రస్తుతం ఆయనే ఉన్నారు. ఇక్కడ జాయిన్ చేసిన కొంతమంది నాయకులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏంటి ఈ నియోజకవర్గంలో మీ పరిస్థితి ఎలా ఉందని చెప్పొచ్చు?
చాలా బాగుంది, బ్రహ్మాండంగా ప్రచారం ముందుకు సాగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఉదయం నుంచి గ్రామ గ్రామానికి వెళ్ళి మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ శేషారావు గారు, నేను, భోగవల్లి ప్రసాద్ గారు ఇప్పటికే అనేక గ్రామాలు పర్యటించాం. వరుసగా ఈ వారం 10 రోజులు కూడా గ్రామాల్లో పర్యటించి అందరితో కలిసి జనసేన పార్టీ గుర్తైనటువంటి గాజు గ్లాసును పరిచయం చేస్తూ ఎందుకు దీన్ని ఎన్నిక చేసుకోవాలి, ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎందుకు గెలిపించాలనేటువంటి అంశం మీద మాట్లాడుతూ వస్తున్నాం. ఇప్పుడు పార్టీ ఆఫీసులో డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారి యొక్క ఆధ్వర్యంలో, ఆయన చాలా పెద్ద ఫాలోయింగ్ ఉన్నటువంటి డాక్టర్ గారు, వెనకాల అనేక మంది యువత ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఇవాళ పార్టీలో ఇప్పటి వరకు వేరే పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి యువకులందరూ కూడా నిడదవోలు టౌన్, అదేవిధంగా నిడదవోలు రూరల్ మండలానికి చెందినటువంటి అనేక మంది కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పటివరకు పనిచేసినటువంటి వారు అందరూ కూడా జనసేన పార్టీ పట్ల ఆకర్షితులై జనసేన పార్టీ విధానాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని పూర్తిగా సమర్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ నా అభ్యర్థిత్వాన్ని సమర్థిస్తూ వారందరూ జాయిన్ అవ్వడం జరిగింది. రమారమి 300 మంది కార్యకర్తలు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. ఇది స్పష్టంగా మాకు తెలియజేస్తున్నటువంటి అంశం ఏంటంటే, ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ఇవాళ నిడదవోలు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఒక ఊపు వచ్చిందనేటువంటి మాట కూడా కనబడతా ఉంది.
అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక అధికార పార్టీలో ఉన్న వాళ్ళు సైతం కూడా ఇందులో జనసేనలో జాయిన్ అవ్వడం, దీన్ని ఏ విధంగా మీరు మలుచుకోవచ్చు అంటారు?
అధికార పార్టీ ఏమాత్రం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేదనేటువంటి మాట స్పష్టంగా కనబడతా ఉంది. యువత ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది యువత, వారికి ఉపాధి అవకాశాలు కల్పించడం కానీ, వాళ్ళు గొప్పగా అనౌన్స్ చేసినటువంటి జాబ్ క్యాలెండర్ అనేటువంటి అంశంలో ఏ రకమైనటువంటి పురోగతి కనిపించకపోవటం మీదట వీళ్ళందరూ కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల యువతకి ఏ రకమైనటువంటి ఉపయోగం లేదనేటువంటి మాటను నమ్మి వారందరూ కూడా ఇవాళ దీనికంటే సుపరిపాలన అందించేటువంటి ఈ కూటమికే మనం ఓటేయాలనేటువంటి ఆలోచనతోటి జాయిన్ అవడం జరుగుతుంది. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పని చేయనటువంటి విధానం ఇవాళ యువతంతా కూడా తిరస్కరిస్తున్నారనేటువంటి మాట స్పష్టమవుతుంది.
ఏమ్మా చెప్పండి, ప్రధానంగా చూసుకుంటే కనుక ఈరోజు చాలామంది జనసేనలో జాయిన్ అవ్వడం జరిగింది. అంటే అధికార పార్టీని వదిలేసి రావడం అంటే సాహసం చేసినట్టే లెక్క. దీన్ని మీరు ఏ విధంగా భావిస్తారు?
పార్టీ నుంచి వస్తున్నారంటే కనుక చాలా ఇబ్బందులు పడ్డామండి. నియోజకవర్గంలో పార్టీ పరంగా మాకు ఎటువంటి ప్రయోజనం లేదు సరిగదా, భయభ్రాంతులుగా బ్రతుకుతున్నారు ప్రజలు. దానివల్ల దుర్గేష్ గారు రాగానే మాకు ఎంతో ఇదిగా అనిపించి మా సంతోషంతో అందరూ వచ్చి జాయిన్ అవ్వడం జరిగిందండి. చాలా సంతోషంగా ఉంది మాకు. మా గెలుపుకి తక్షణం ఖాయమని మేము అందరం ఇప్పుడే గెలుపొందినట్టుగా మేము భావిస్తున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. యువత అంతా ముందుగా దుర్గేష్ గారి విధానం ఆయన పిల్లలకి అందరికీ కూడా, చిన్న పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నట్టుగా అనిపించింది అందరికీ కూడాను. చాలా సంతోషంగా ఉందండి. ఆయన రావడం కూడా మాకు అందరికీ పండగ కిందే ఉందండి.
అంటే మేము పొలమైన పథకాలు ఇచ్చేసాము, ఇల్లు పంచిపెట్టేసాము, నెల నెల డబ్బులు ఖాతాల్లో వేసేస్తున్నాం ఇవన్నీ అన్నారు. మరి ఏంటంటారు దాన్ని?
పథకాలు అయితే వాళ్లకు సంబంధించి మామూలు పార్టీలో తిరిగిన వాళ్ళకి మాత్రమే ప్రయోజనం ఉందండి. తిరగని వాళ్ళని బహిష్కరించడం, పేదవాళ్ళని కూడా చూడలేదండి. పేదవాళ్ళకి అసలు పథకాలు అయితే అందలేదండి. ఇప్పటివరకు నేను పార్టీ నుంచి ఏం మాట్లాడలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాను, పథకాలు అయితే లేని వాళ్ళకైతే అసలు అందలేదండి. ఉన్న వాళ్ళకే వేస్తున్నారు వాళ్ళు పథకాలన్నీ. మామూలుగా పేదవాళ్ళకైతే పెన్షన్ కానివ్వండి, అసలు నిజంగా పేదవాళ్ళకి అసలు అంత ప్రయోజనమే లేదండి, దానివల్ల ఉపయోగమే లేదండి. వాళ్ళకి చూడాలి కదండి, ఎవరికి అందాలి పథకాలన్న విషయం అసలు పట్టించుకోవాలి. నిజంగా పేదవాళ్ళు చాలామంది మాకు పెన్షన్ రాలేదండి, ఒకళ్ళకి ఇస్తే ఒకళ్ళకి ఇవ్వకపోవడం అండి. ఇప్పుడు పిల్లలకి వేస్తున్నారని కదండి, 15,000 వేస్తానంటున్నారు, ఉన్న వాళ్ళకే వేశారండి. లేని వాళ్ళకైతే అసలు చాలామంది బాధపడ్డారండి నా దగ్గర. మాకు రావట్లేదు మేడం, వెళ్తుంటే మీకు అది ఉంది ఇది ఉంది అని వంక చెప్తున్నారు, వాళ్ళకి సంబంధించిన మనుషులకే ఇచ్చుకుంటున్నారు అని నేను మాకు ఎవరికి ఇవ్వట్లేదని చెప్తున్నారండి.
ఏమ్మా చెప్పు, ప్రధానంగా చూసుకుంటే కనుక ముఖ్యంగా ఈ యువత అంతా అంటే పవన్ కళ్యాణ్ మీద క్రేజ్తో వస్తున్నారా, లేదంటే పార్టీ మీద అభిమానంతో వస్తున్నారా మీరు?
ప్రత్యేకించి చెప్పాలంటే కళ్యాణ్ గారు ఏం చేసినా సరే మధ్యతరగతి ప్రజలు ఆలోచించే చేస్తారండి. కరెక్ట్ టైంలో రైట్ పర్సన్ని నిడదవోలులో తీసుకున్నందుకు ఆయనకి చాలా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే 1,00,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారు, ఇక్కడ కందుల దుర్గేష్ గారు కూడా అలాగే గెలుస్తారని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.
అంటే చెప్పండి, ఇప్పుడు అధికార పార్టీలో ఎన్నో పథకాలు ఇచ్చాము, చాలా మేము మేలు చేసాము, అది ఇది అని చెప్తున్నారు. కానీ దాన్ని అధికార పార్టీని వీడేసి ఈ రోజుని జనసేన పార్టీలోకి అటు యువత, మహిళలు అందరూ ఎక్కువగా రావడం జరుగుతుంది. దీన్ని ఏమంటారు మీరు?
పథకాలు ఇవ్వటం అంటే అండి, పథకాలు ఒకటే సరిపోదు, అభివృద్ధి చేసి పథకాలు ఇస్తే కనుక అందరూ కూడా బాగుపడతారు. అలా కాకుండా ఓన్లీ అప్పులు చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలోకి ఎంటేసి మేమేదో మీకు ఇస్తున్నాం, తాయిలాలు ఇస్తున్నాం అంటే ప్రజలు నమ్మే రోజులు పోయాయి. దానికి కాలం చెల్లింది. అందుచేతే ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారు వచ్చారు. వారికి నీట్గా సపోర్ట్గా ఇంకొక మంచి నాయకుడు బూరుపల్లి శేషారావు గారు కూడా ఉండి ఎంతమంది మా నియోజకవర్గాన్ని నడిపించినటువంటి బాగోలి ప్రసాద్ గారు ముగ్గురు కూడా కవిత్రయం లేక ముగ్గురు నాయకులు వచ్చి ఈరోజు నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్తా తయారయ్యారు. వీరి యొక్క కవిత్రయం నచ్చే అందరూ కూడా ఈరోజు జనసేనలోకి ఉమ్మడి ప్రభుత్వంలోకి రావడం జరుగుతుంది.
అది ప్రధానంగా చూసుకుంటే కనుక అధికార పార్టీ కేవలం అధికార పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఈ పథకాలు అందేని, తాముకు ఏ విధమైన పథకాలు అందలేదు సరిగదా, ఈ రోజు వరకు కూడా అధికార పార్టీ గొడ్డి చాకరీ చేయించుకున్నారని చెప్పి చెప్పడం కూడా ఇక్కడ జనసేనలో చేరిన నాయకులు కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో అంజిబాబు, ప్రైమ్ 9.